Hi hello welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ మదర్స్ డే స్పెషల్ బొంబాయి రవ్వ హల్వా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి రెండు గ్లాసులు పాలు, వన్ గ్లాస్ వాటరు, గ్లాసు బావు పంచదార, ఒక గ్లాసు నిండా బొంబాయి రవ్వ తీసుకోవాలండి. తీసుకొని పాలు బాగా కాగించుకోవాలండి. కాగబెట్టుకొని నెయ్యి వేసుకొని, నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదండి. అంటే ఉప్మాకు పోసుకున్నట్టుగా ఒకటికి నాలుగు నీళ్ళు అలా పోసుకోకూడదండి. ఎందుకంటేను రవ్వ అప్పుడు బొంబాయి రవ్వ హల్వా ముక్క కోసుకోవడానికి రాదండి. ఇలా చేసుకుంటేను ప్లేటుకు పోసుకొని ముక్కలు కోసుకోవడానికి బాగా వస్తుందండి. పాలు కాగాక ఒకసారి గరిటె పెట్టి కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఒకసారి పాలు కలుపుకున్నాక రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలండి. రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని, ఎందుకంటే రవ్వ నెయ్యి వేసుకునేది రవ్వ వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందండి. అందుకని నెయ్యి వేసుకోవాలండి. అప్పుడు చా అది నెయ్యి వేసుకోవడం వల్ల కూడా రుచిగా ఉంటుందండి స్వీట్ అనగానే. ఓకే అండి, ఇప్పుడు రవ్వ పోసుకోవాలండి. రవ్వ కూడా వేసుకోగానే ఏమంటే పంచదార కూడా వేసుకోవాలండి. పంచదార కూడా వేసి అంతా బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మనం గరిటెతో కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉండగా దగ్గరకు వస్తుందండి. ఎప్పుడైతే ఆ గరిటెతో తిప్పగలిగే తిప్పగలిగే అనుకో గట్టి పడేంతవరకు తిప్పుకుంటూ ఉండాలి. తిప్పలేము అనుకున్నప్పుడు అప్పుడు గట్టి పడ్డట్టే అండి. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి స్టవ్ గట్టిపడ్డాక. ఓకే అండి, ఇప్పుడు గట్టిపడింది కదండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ నెయ్యి, ఒక రెండు మూడు యాలకులు దంచి వేసుకోండి. లేదా మీ దగ్గర పొడి ఉంది అనుకుంటే రెండు మూడు యాలకులు మనం పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని అది ప్లేటుకు పోసుకోవాలండి. మదర్స్ డే స్పెషల్ కేక్ ముక్కలాగా చాలా బాగా వస్తుందండి ముక్క కోసుకోవడానికి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి ఈ స్వీట్ అనేది. ఎప్పుడైనా చుట్టాలు వచ్చి వస్తున్నారు అన్నప్పుడు కూడా అప్పటికప్పుడు చేసి పెట్టేసేయచ్చండి. హల్వా అనేది చేసి అక్కడ పెట్టేసుకొని చేసేసరికి అదంతా రెడీ అయిపోతుంది హల్వా కూడా. ఓకే అండి, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా తొందరగా చేసి పెట్టేయచ్చండి. ఇప్పుడు పైనుంచి ఇంకొంచెం నెయ్యి వేసుకొని అంతా సమానంగా పరుచుకోవాలండి.
వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని సమానంగా అనుకోవాలండి. అంటే పైన నునుపు వచ్చే వరకు సమానంగా అనుకుంటూ అనుకోని జీడిపప్పుతో జీడిపప్పు వేసి వేయించుకోవాలండి. ఒక బాండీలో చిన్న బాండీ తీసుకొని దాంట్లోకి ఒక పది నుంచి పదిహేను జీడిపప్పులు వేయించుకొని వేయించుకోవాలండి. నెయ్యి వేసుకొని వన్ టీ స్పూన్ హీట్ ఎక్కించుకోవాలక పదిహేను పదిహేను నుంచి ఒక ఇరవై జీడిపప్పులు వేసి వేయించుకోవాలండి. జీడిపప్పులు కూడా వేగాక పైనుంచి వేసుకొని అన్ని గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత ముక్క కోసుకోవడానికి వస్తుందండి. ఇది రెండు రోజులైనా నిల్వ ఉంటుందండి, పాడవదండి. ఎందుకంటే నెయ్యి వేసి చేసింది కదండి. మేము రవ్వ ముందు వేయించుకోలేదండి, ఎందుకంటేను ఇది ఆశీర్వాద్ బొంబాయి రవ్వతో చేసిందండి. ముందు రవ్వ వేయించుకోకర్లేదండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.